ragi sangati కోసం ఒక టీ గ్లాస్ బియ్యం అయితే తీసుకోవాలి. గిన్నెలో వేసుకోవాలి. దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. దీన్ని అయితే ఉడికించుకోవాలి. సగం చెంచా ఉప్పు, పిండి ఇందులో వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక లోతు గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా రౌండ్గా అనాలి. ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.